కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపల్ పరిధిలో స్థానిక గాంధీ చౌరస్తాలో మున్సిపల్ చైర్మన్ తక్కళ్ళపల్లి రాజేశ్వరరావు ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి కేసీఆర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఈటల రాజేందర్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో గౌరవ కౌన్సిలర్స్ మరియు తెరాస శ్రేణులు టంగుటూరి రాజ్ కుమార్, దేశినీ కోటి, పొనగంటి సంపత్, తెరాస నాయకులు, యువకులు, విద్యార్థి నాయకులు, జమ్మికుంట పట్టణ తెరాస నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈటల గుండాయిజం, ఈటల రాజేందర్ గుండాయిజం, ఈటల రాజేందర్ గుండాయిజం, దొంగ నాటకాల ఈటల రాజేందర్ గుండాయిజం, దొంగ నాటకాల ఈటల రాజేందర్ గుండాయిజం, మోసగాడి ఈటల రాజేందర్ గుండాయిజం.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.